హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కరకరలాడే క్రిస్పీ పకోడా. పకోడీ అనగానే మనకి శనగపిండి గుర్తుకొస్తుంది కదా, కానీ శనగపిండి అస్సలు లేకోకుండా ఉత్తి వరిపిండితో ఇది కనుక కలిపి చేశారంటే క్రిస్పీగా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. హెల్దీ కూడా. ఇవి ఎలా చేసుకోవాలి ఏంటనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే మనకి ఈవినింగ్ స్నాక్ లాగా కూడా ఉపయోగపడుతుంది. పిల్లలు ఇంటికి రాగానే ఈజీగా మనం ఇలా చేసి పెట్టేయచ్చు అనమాట. చూడండి ఎంత క్రంచీగా వచ్చాయో, చాలా కరకరలాడుతూ. ఎక్కడ స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు కూడా వీడియో మొత్తం చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో జల్లెడ పెట్టేసుకోండి. వరిపిండి వచ్చేసి 2 కప్పుల వరకు తీసుకున్నానండి. మీరు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ క్వాంటిటీ అయినా చేసుకోవచ్చు. నేనైతే 2 కప్పుల వరకు తీసుకున్నాను. ఈ వరిపిండి మనం జల్లించుకుందాం. మీరు మిల్లు అయినా పట్టుకోవచ్చు, లేదా ఇంట్లో మిక్సీలో అయినా సరే మీరు ఈ బియ్యాన్ని అనేది వేసి ఇలా పిండిలాగా అయినా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా మనం జల్లించేసుకుందాం. మనం ఎటువంటి పకోడీ వేసినా సరే, ఏది కలిపి వేసినా కానీ శనగపిండి కంపల్సరీ వేస్తాం కదా. అసలు ఆ శనగపిండే లేకోకుండా ఒత్తి వరిపిండితో ఎలా చేశాను ఏంటనేది మీకు ఈ వీడియోలో చూడండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఎవరైనా సరే చాలా కరకరలాడుతూ ఉన్నాయి. ఇదిగోండి, ఇలా వరిపిండి తీసేసుకొని ఈ వరిపిండిలో ఉల్లిపాయలు వచ్చేసి నేను 2 కప్పులు తీసుకున్నాను కదండి వరిపిండి. నాకు 2 కప్పులు వచ్చేసి ఒక పావు కిలో వరిపిండి వరకు ఉంటుంది. ఈ పావు కిలో వరిపిండికి వచ్చేసి పావు కిలో ఉల్లిపాయలు అనేవి తీసుకోవాలన్నమాట. Same quantity. ఈ ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకుందాము. ఈ ఉల్లిపాయలు మొత్తాన్ని కూడా ఇందులో వేసేయాలి. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి ఒక 4 తీసుకొని ఇలా గుండ్రంగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా పొడవుగా అయినా చీల్చి వేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసేసుకుందాము. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కానీ ఏమి కానీ నేను అప్పుడే వేయట్లేదండి. ఇందులో కరివేపాకు వచ్చేసి 2 రెమ్మల వరకు వేసుకుందాము. ఇలా వేసుకొని ఉల్లిపాయల్ని క్రష్ చేసుకుంటూ బాగా కలపాలి. అప్పుడే అందులో ఉన్న వాటర్ మొత్తం కూడా ఈ పిండిలోకి దిగుతుందనమాట. ఉల్లిపాయల వరకే ఇలా మొత్తం కూడా కలుపుకోవాలి. చూడండి, నేను వీడియోలో కలుపుతున్నట్టు కలపాలన్నమాట. అప్పుడే ఆ ఉల్లిపాయల్లో ఉన్న రసం అనేది పిండిలోకి దిగి మనకి చక్కగా పిండి అనేది నానుతుందనమాట. అప్పుడు వరి పిండిలో ఉన్న గట్టితనం మొత్తం పోతుంది. ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్లు వచ్చేసి జీలకర్ర యాడ్ చేసుకోండి. మీకు అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇష్టమైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు. పసుపు వచ్చేసి 1 టీ స్పూన్ వరకు యాడ్ చేశాను నేను. అలాగే సాల్ట్ వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి, లేదా మీకు రుచికి సరిపడా సాల్ట్ అనేది ఎంత పడుతుందో చూసి యాడ్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇందులో వామ్ పౌడర్ ఉంటుంది కదండి, వాముని లైట్గా వేయించి కొంచెం సాల్ట్ కలిపి పొడి పట్టిన పౌడర్ అనమాట. ఇది ఎప్పుడు నేను ఇంట్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఆ పౌడర్ వచ్చేసి 1 టీ స్పూన్ వరకు వేసుకున్నాను అనమాట. మనం ఏ రెసిపీస్ చేసినా కానీ ఈ వామ్ పౌడర్ అనేది వేస్తే పిల్లలకి కడుపు నొప్పి కానీ నుల్లు పురుగులు కానీ లేకోకుండా చాలా ఆరోగ్యంగా ఉంటారనమాట. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకుంటూ పిండితో సహా మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. ముందు మనం ఉల్లిపాయలు అనేవి క్రష్ చేసాం కదండి, ఆ ఉల్లిపాయల్ని ఈ పిండిని మొత్తాన్ని కూడా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మనం పకోడీ పిండిలాగా కలుపుకుందాము.
అప్పుడప్పుడు మనకి చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో శనగపిండి అనేది ఉండదు, కానీ కంపల్సరీ వరిపిండి అనేది ప్రతి ఒక్కరింట్లోనూ ఉంటుంది కదండి. ఇలా వరిపిండితో మీరు ఇలా గనక పకోడీ అనేది వేసి పెట్టారంటే వాళ్ళు ఫిదా అయిపోవాల్సిందే, అంత క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. చాలా బాగా వచ్చాయి అంటారు, కానీ ఏ పిండితో చేసామని మాత్రం అనరు, అస్సలు కనిపెట్టలేరు అనమాట, అంత రుచిగా ఉంటాయి. ఇప్పుడు వాటర్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని మొత్తాన్ని కూడా ఇలా కలుపుకుందాము. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని మీ ఇంట్లో బంగాళదుంపలు ఉంటాయి కదండి, బంగాళదుంప వచ్చేసి ఒకటి తీసుకోండి. పొటాటో ఇది వచ్చేసి ఈ మీడియం సైజ్ తీసుకుంటే సరిపోతుంది, పావు కిలో పిండికి వచ్చేసి. ఇప్పుడు దీనిపైన ఉన్న పొట్టు మొత్తం తీసేసి ఇప్పుడు ఇలా స్లైసర్ కట్టర్తో చక్కగా ఈ ఆలు అనేది చక్కగా ఇలాగా తురిమేసుకోండి. మనకి చక్కగా తురుము అనేది వచ్చేస్తుంది అనమాట మెత్తగా. ఇంకా చూడండి, చక్కగా మనకి మొత్తం కూడా ఇలా తురుము కింద వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ తురుము మొత్తాన్ని కూడా మనం పిండిలో కలిపేసుకుందాం. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో, ఇలా తురుముకోవాలన్నమాట. మీరు ఉడికించి కూడా మెత్తగా స్మాష్ చేసి అయినా సరే వేసుకోవచ్చు, కానీ అవి ఇంకా మెత్తగా వస్తాయి. కానీ ఇలా తురిమి వేసినప్పుడు మనకి క్రిస్పీగా చాలా కరకరలాడుతూ వస్తాయి అన్నమాట, క్రంచీగా. ఇప్పుడు ఈ మొత్తం బ్యాటర్ మొత్తాన్ని కూడా ఇలా మిక్స్ అయ్యేటట్టు మొత్తం కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేస్తే ఇదిగో చూడండి, పిండి అనేది మనకి ఇలా రావాలన్నమాట. మనం ఒక పకోడీయే కదండి, దీంతో గారెలు కూడా వేసుకోవచ్చండి. అవి కూడా ఎలా వేసుకోవాలి ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఇదిగోండి మొత్తం కూడా పిండి ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టేసుకున్నాము. ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ వేసుకొని చక్కగా మనకి ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలన్నమాట. కొంచెం కొంచెంగా పిండి అనేది తీసుకొని కాగిన ఆయిల్లో వేసుకుంటే చక్కగా మనకి ఇలా పకోడీ అనేది రెడీ అయిపోతుంది. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని ఇలా క్రిస్పీగా కలర్ఫుల్గా ఫ్రై చేసుకుంటే మనకి crispy and tasty pakoda ready అయిపోయింది. సారీ అండి, ఇక్కడ చిన్న క్లిప్ అనేది మిస్ అయ్యింది. పకోడీ పిండి అనేది ఇందులో వేసేది వేయించేది మిస్ అయ్యింది, సారీ ఏమనుకోవద్దు. చూడండి మనకి ఇలా ఫ్రై అయినాయి కదా, ఇవి మొత్తం కూడా తీసేసి ఒక బౌల్లోకి వేసుకుందాము. నెక్స్ట్ వాయి కూడా సేమ్ ఇలాగే వేసుకొని తీసి ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకోండి. ఇలా సర్వ్ చేసుకొని పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇచ్చారంటే చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. చాలా క్రిస్పీగా వచ్చేయండి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మనకి రైస్ ఫ్లోర్ పకోడీ అనేది రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అనుకోకుండా మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టారంటే వారు కూడా కనుక్కోలేరనమాట, అంత క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. Thank you for watching.